మీనా ప్రభావతి మాటలను తలుచుకొని తలుచుకొని కుమ్మిలి కుమ్మిలి ఏడుస్తూ ఉంటే బాలు వస్తాడు. ఏంటి గిన్నె కావాలా, బిందె కావాలా, పోనీ కాలువే తవ్వేయమంటావా అన్నట్టు మాట్లాడతాడు. అదేంటి అలా అంటున్నారు అని మీనా అంటే, మరి ఏం చేయమంటావు, నీ తప్పు లేకుండా నేను ఒక మాట అన్నది మా అమ్మ, మరి అక్కడే సమాధానం చెప్పకుండా ఇంట్లోకి వచ్చి ఏడుస్తావా అని అయితే చెప్తూ ఉంటే, నాకైతే భరించాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే కన్న తల్లి, అందులో మా నాన్న మొహం చూసుకొని ఉండాలి, నీకేం అవసరం, ఇంట్లోంచి వెళ్ళిపోదామంటే చెప్పు వెళ్ళిపోదాం, నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే మాత్రం నేను చూసి తట్టుకోలేను అని అయితే అంటూ ఉంటే, ఇంతలో బాలు వాళ్ళ నాన్నమ్మ వస్తుంది. ఏం నేర్పిస్తున్నావురా నువ్వు, తిరగబడి మాట్లాడమంటున్నావు, ఇంట్లోంచి వెళ్ళిపోదామంటున్నావు, ఇవే నా నేర్పించేది, నన్నంటే నా కోడలు చూసుకోదు కాబట్టి నేను దూరంగా ఉన్నాను, మీనాకి వాళ్ళ అత్తగారంటే ఇష్టం, మీనా వాళ్ళ అత్తగారిని బాగా చూసుకుంటుంది, అది మీ అమ్మ అర్థం చేసుకోలేకపోతుంది, అర్థం చేసుకునే రోజు ఒకటి వస్తుందిలే అంటే, అదే ఎప్పుడు నానమ్మ ఎప్పుడు వస్తుంది, అప్పుడు దాకా ఏ కష్టాలు పడుతుండాల్సిందేనా మీనా అని అంటూ ఉంటే, ఇంకా మీనా ఉండి ఎప్పటి వరకు నాకు తెలుసు, అయినా నేను ఎవరి కోసమో ఇవన్నీ భరించడం లేదు కదా, ముఖ్యంగా నీ కోసం, నువ్వు నన్ను అర్థం చేసుకుంటే చాలు, నాకు ఇవన్నీ ఒక లెక్కేం కాదు, నేను ఈ ఇంటికి కోడల్ని, అత్తగారికి అలాగే మీకు అందరికీ మంచి పేరు తీసుకురావాలి, నా గోత్రం మారింది, నా ఇంటి పేరు మారింది, నేను ఈ వంశాన్ని మోయాల్సిన దాన్ని, నువ్వు నాకు తోడుగా ఉంటే ఇవన్నీ నేను అస్సలు పట్టించుకోనంటూ మీనా తన మనసులోని మాటను చెప్పడంతో మీనా గొప్పతనం ఒక్కసారిగా బాలు అయితే ఫిదా అయిపోతాడు. ఇంట్లో వాళ్ళందరూ కూడా అంటే సత్యం కానీ బాలు వాళ్ళ నాన్నమ్మ కానీ మీనా గొప్పతనం తెలుసుకొని, ఎంత సంస్కారం, ఎంత పద్ధతైన అమ్మాయి, ఎంత చక్కగా ఆలోచిస్తుంది, మనుషుల్ని అర్థం చేసుకుంటుంది అనుకుంటూ మురిసిపోతూ ఉంటారు.